మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలోకి హీరోయిన్లుగా అడుగుపెట్టి కొన్ని దశాబ్దాల పాటు స్టార్ హీరోయిన్లుగా వెండితెరపై ఓ వెలుగు వెలిగిన వాళ్ళు ఎందరో ఉన్నారు, అప్పుడు ఇప్పుడు నేటికి కూడా. కాకపోతే పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో చూసుకున్నట్లయితే మన తెలుగు చిత్రసీమ రంగంలో కేవలం తెలుగు హీరోయిన్లు మాత్రమే కాదు, ముఖ్యంగా ముంబై నుంచి దిగుమతి చేసుకున్న హీరోయిన్లు తమ అందచందంతో మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో ఓ వెలుగు వెలిగిన వాళ్ళు ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది ఫరానాజ్. ఈ పేరు చెప్తే ఎవరప్పా ఈ హీరోయిన్ అని అనుకుంటామేమో, కానీ ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆమె నటించిన సినిమా పేరు చెప్తే మాత్రం అందరం తక్కువ గుర్తుపట్టేస్తాం. మరింతకి నేను మాట్లాడుతున్న ఆ హీరోయిన్ ఎవరో కాదండి, మన విక్టరీ వెంకటేష్ నటించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సినిమాలలో ఒకటైన ఒంటరి పోరాటం సినిమా గుర్తుందా? ఆ సినిమాలో డబ్బున్న వ్యాపారవేత్త కూతురుగా అందం అందానికి మించిన పొగరుతో నటించి అలరించిన ప్రియాంక క్యారెక్టర్లో కనిపించిన హీరోయినే ఫరానాజ్. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఈ హీరోయిన్ గురించే. హీరోయిన్ బ్యాక్గ్రౌండ్ ఏంటో, అంతేకాకుండా నటిగా ఓ వెలుగు వెలిగిన ఆవిడ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా ఆవిడ భర్త ఎవరో, ఆమె కొడుకు ఏం చేస్తున్నాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. పంతొమ్మిది వందల ఎనభైలో తెలుగు వెండితెర మీద కనిపించిన ఆమె మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో ఆ సరికొత్త విషయాలను మీకోసం. మరి ఇంతకీ ఫరానాజ్ విషయాల్లోకి వెళ్తే ఫరానాజ్ పూర్తి పేరు ఫరానాజ్ హస్మి. ఈవిడ హైదరాబాదులో పుట్టి పెరిగిన ఓ ముస్లిం కుటుంబానికి చెందిన యువతి. చిన్నప్పటి నుంచి నటనంటే ఇష్టం. దానికి గల కారణం భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే తిరుగులేని హీరోయిన్లుగా గుర్తింపు సంపాదించుకొని అందం నటనతో అలరించిన అలనాటి మేటి తారామణుల్లో ఒక స్టా ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయిన షబానా ఆజ్మీ ఈవిడ అత్త అవ్వడమే. అవునండి, బాలీవుడ్ స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకున్న షబానా ఆజ్మీ ఫరానాజ్కి స్వయానా మేనత్త అవుతుంది. ఇక అత్త సినిమా రంగానికి చెందిన హీరోయిన్, అందులోనూ గ్లామరస్ స్టార్ హీరోయిన్ అవ్వడంతో మొదటి నుంచి ఆ ప్రభావం ఫరానాజ్ మీద కూడా ఉండేది. అలా చిన్నప్పటి నుంచి నటనవ్వాలన్న కోరిక, ఆ కోరికతోనే ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కూడా కనిపించి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యశ్ చోప్రా దర్శకత్వంలో వచ్చిన ఫాస్లే అన్న సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. మొదటి సినిమాలోని గ్లామరస్ లుక్స్ ప్రేక్షకులందరినీ బాగా అలరించినప్పటికీ ఆ సినిమా పెద్దగా ఆడలేదు. ఇక ఆ తర్వాత వరుస సినిమా అవకాశాలు, అప్పట్లో బాలీవుడ్ ఇండస్ట్రీలో షబానా ఆజ్మీ మేనకోడలు హీరోయిన్గా వస్తోంది అంటూ ఓ పెద్ద టాక్ సెన్సేషన్ని క్రియేట్ చేయడం జరిగింది. దాంతో మొదటి సినిమాతోనే ఆవిడికి ఎన్నో సినిమా అవకాశాలు వరుసగా వెతుక్కుంటూ రావడం జరిగింది.
ఆ తర్వాత పలు సినిమాలలో నటించినప్పటికీ కొన్ని సూపర్ హిట్స్ గాను కొన్ని ఫ్లాప్స్ గాను నిలవడం జరిగింది. ఇక బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోస్ అయిన వినోద్ ఖన్నా మరియు రిషి కపూర్, మిథున్ చక్రవర్తి, అనిల్ కపూర్, గోవింద, అమీర్ ఖాన్ వంటి వాళ్లతో కలిసి దాదాపు యాభైకి పైగా సినిమాలలో పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు హీరోయిన్గా, గ్లామరస్ యాక్ట్రెస్గా బాలీవుడ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. నేటికి ఫరానాజ్ సినిమాలు అంటే బాలీవుడ్ ఇండస్ట్రీలో చెప్పుకోదగ్గవి యాతిమ్, సౌతాలాబాయ్, బేగునా వంటి సినిమాల్లోని నటన అందరినీ అలరించింది. అలాంటి నేపథ్యంలోనే మరి మన విక్టరీ వెంకటేష్ హీరోగా నటిస్తున్న ఒంటరి పోరాటం సినిమాలోని హీరోయిన్ కోసం వెతుకుతున్న సమయంలోనే ఫరానాజ్ ఫొటోస్ చూసి కె రాఘవేందర్ రావు గారు ఈ అమ్మాయి హీరోయిన్గా సరిగ్గా సరిపోతుంది అనుకొని ఆడిషన్స్ చేసి ఒంటరి పోరాటం సినిమా ద్వారా మన తెలుగు చలనచిత్ర సీమ రంగానికి గ్లామరస్ హీరోయిన్ని పరిచయం చేయడం జరిగింది. ఇక ఒంటరి పోరాటం బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, ఫరానాజ్ అందచందాలతో మన తెలుగు ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఇక ఆ తర్వాత విక్రమ్ విజేత వంటి సినిమాలలో నటించింది. ఓ పక్క తెలుగులోను, తర్వాత పలు తమిళ్ మరియు బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా రాణించింది. తన సినీ కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే బుల్లితెర టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా రాణించి ముఖ్యంగా వీర హనుమాన్గా మనందరికీ నేటికి గుర్తుండిపోయి దూరదర్శన్లో అప్పట్లో ప్రసారమైన జై వీర హనుమాన్ క్యారెక్టర్లో అలరించిన విందు దారాసింగ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లైన కొంతకాలానికి వీళ్ళకి ఓ కొడుకు కూడా పుట్టాడు. ఇక మనస్పర్ధల కారణంగా ఆవిడ కొడుకు పుట్టిన కొన్నేళ్లకి విందు దారాసింగ్తో విడాకులు తీసుకోవడం జరిగింది. ఇక ఆ తర్వాత మళ్ళీ హిందీ టెలివి టెలివిజన్ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తున్న సుమిత్ సేగల్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి ఇది ఇలా ఉంటే మనలందరినీ ఒంటరి పోరాటం సినిమాలోని గ్లామరస్ హీరోయిన్గా అలరించిన ఫరానాజ్ కొడుకు ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఈవిడ పెళ్లి చేసుకున్న విందు ధారాసింగ్తో ఈవిడికి కొడుకు పుట్టాడు. అతడి పేరే ఫతే ఫరానాజ్. ఇతడు కూడా మామూలు వ్యక్తి ఏం కాదండి. చూడటానికి ఎంతో హ్యాండ్సమ్ లుక్స్తో కనిపించే ఇతడు కూడా తల్లి మాదిరిగానే బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి ఎన్నో సినిమాలలో నటించడం జరిగింది. ముఖ్యంగా ధర్మా ప్రొడక్షన్స్ కరణ్ జోహర్ దర్శకత్వంలో వచ్చిన దోస్తానా టూ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా పరిచయం అయ్యాడు. కేవలం వెండితెర మీద నటించడం మాత్రమే కాకుండా ఎన్నో వెబ్ సిరీస్లో కూడా నటించి అలరిస్తున్నాడు. ఇదిలా ఉంటే ఇతన్ని చూస్తే అందరూ నోరెళ్లబెట్టవలసిందే. ఎంతో హ్యాండ్సమ్ లుక్స్తో సిక్స్ ప్యాక్స్ బాడీతో కనిపించే ఫతే ఫరానాజ్ కేవలం వెండితెర మీద నటించే హీరోగా మాత్రమే కాదు, ఇతడు మార్షల్ ఆర్ట్స్లో ఇంటర్నేషనల్ ఛాంపియన్గా ఎన్నో గోల్డ్ మెడల్స్ని సంపాదించుకోవడం జరిగింది.
మరి ఇదంతా ఒక ఎత్తు అయితే ఫరానాజ్ చెల్లెలు ఎవరో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఎవరో కాదండి, Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి నేటికి తన అందచందంతో అలరించి మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మన Tollywood స్టార్ హీరోయిన్ టబు. అవునండి, హీరోయిన్ టబు ఎవరో కాదు, స్వయానా ఫరానాజ్ చెల్లెలే. ఫరానాజ్ ఒంటరి పోరాటం సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అయితే సరిగ్గా అలానే మన విక్టరీ వెంకటేష్తో ఆమె చెల్లెలు టబు కూలీ నెంబర్ వన్ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి పరిచయమైంది. ఇక ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించి తన అందం నటనతో స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని షేక్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అదండి అసలు సంగతి. మరి తెలుగు వెండి తెరపైకి ఎందరో హీరోయిన్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ కొంతమంది హీరోయిన్లు మాత్రం నటించింది అతి తక్కువ సినిమాల్లోనే అయినప్పటికీ నేటికి తమ అందంతోనో నటనతోనో ఇంకా గుర్తుండిపోతూ ఉంటారు. అలా గుర్తుండిపోయిన హీరోయిన్లో ఒకరు ఫరానాజ్. మరి అప్పుడు ప్రియాంకగా ఒంటరి ఒంటరి పోరాటం సినిమాలో నటించి అలరించిన ఆవిడని ఇప్పుడు చూస్తే నోరెళ్ళ పెట్టవలసిందే. ఫరానాజ్ వయసు ఇప్పుడు అరవై రెండేళ్లు. ఇంత వయసు వచ్చినప్పటికీ నేటికి అంతే గ్లామరస్ లుక్స్తో తన కొడుకుతో కలిసి ఉండే క్యూట్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ షేర్ చేస్తూ వచ్చింది. మరి ఈ వీడియోలో ఫరానాజ్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఫోటోలు, ఆవిడ కొడుకు ఎవరో, ఎలా ఉన్నాడో మీరు కూడా చూసేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.